ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వల్ల 30 మంది విద్యార్థులు తమ జీవితాన్ని నాశనం చేసుకున్నారు. ఈరోజు ఏదైతే జేఈఈ ఎగ్జామ్ జరిగాయో ఆ ఎగ్జామ్స్కి వెళ్తున్నటువంటి విద్యార్థుల్ని ట్రాఫిక్లో ఆపేసి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్తుందని చెప్పేసి ట్రాఫిక్లో ఆపేసి ఆ విద్యార్థులందరూ కూడా ఆపేస్తే ఆ విద్యార్థులు సరైన టైంకి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళలేకపోయారు. గేట్లు కూడా మూసేశారు. ఆ 30 మంది విద్యార్థులు చాలా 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 కోల్పోయారు. అన్ని వైపులా ట్రాఫిక్ ఆంక్షలు విధించి సీఎం స్థాయిలో ప్రోటోకాల్ ఇస్తూ సామాన్య ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు డీసీఎం సార్. డీసీఎం సార్ ముఖ్యమంత్రి కాదు, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ప్రోటోకాల్ ఇస్తూ సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. సామాన్యుల పేద ప్రజల డబ్బుల్ని గట్టిగా మింగుతున్నారు. మీరు పక్కనే వీడియోలు చూడొచ్చు, రెండు వీడియోస్ ఉంటాయి. ఈ రెండు వీడియోని బాగా గమనించండి. ఈరోజు విశాఖపట్నం నుండి అరకు పర్యటనలో పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ కోసమని ట్రాఫిక్ ఆపేస్తే జేఈఈ పరీక్షకు హాజరవుతున్న 30 మంది విద్యార్థులు కొన్ని నిమిషాలు ఆలస్యంగా వెళ్లడంతో పరీక్ష రాయడానికి అనుమతించలేదు. సంవత్సరాలు తరబడి కష్టపడి చదివి పరీక్ష రాయలేకపోవడం వలన విద్యార్థులు తల్లిదండ్రుల ఆవేదనకు పవన్ కళ్యాణ్ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది అని చెప్పేసి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరు కూడా వేచి చూశారు. అసలు ఈ పవన్ కళ్యాణ్ గారికి రాజ్యాంగబద్ధంగా ఉన్నది కేవలం రాష్ట్ర క్యాబినెట్ మంత్రి ప్రోటోకాల్ మాత్రమే. కానీ చంద్రబాబు నాయుడు గారి అతి ప్రేమో లేకపోతే అతి వాత్సల్యంతోనో తెలియదు కానీ సీఎం స్థాయి ప్రోటోకాల్ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారికి. పర్యవసానాలు ఎలా ఉంటాయంటే ఇదిగో ఈ రెండు వీడియోసే బాగా చూడండి. ప్రజలంతా కూడా మా కర్మ అని చెప్పేసి పాపం బాధపడుతున్నారు. వాళ్ళంతా కూడా ఏం చేయలేని పరిస్థితి వాళ్ళది. సరిపోని ఈ కూటమి ప్రభుత్వం ఈ విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రుల ఆవేదనకి పవన్ కళ్యాణ్ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏమైనా సరే సమాధానం చెప్తుందా అని చెప్పేసి పొద్దున్నుంచి వెయిట్ చేస్తే సాయంత్రం విశాఖపట్నం పోలీసులు పెద్ద లెటర్ హెడ్ మీద ఒకటి వదిలేరు, ఫ్యాక్ట్ చెక్ అనేసి. పైన పేర్కొన్న పరీక్షల అడ్మిట్ కార్డు ప్రకారం ప్రతి అభ్యర్థి ఉదయం 7 గంటలకు రిపోర్ట్ చేయాలి. కానీ మరియు పరీక్షా కేంద్రం యొక్క గేట్ ఉదయం 8:30 మూసివేయబడుతుంది. అయితే గౌరవ డిప్యూటీ సీఎం కాన్వాయ్ ఉదయం 8:41 సదరు జంక్షన్ గుండా వెళ్ళింది కాబట్టి ఉదయం 8:41 ఆ ప్రాంతం గుండా గౌరవ డిప్యూటీ సీఎం కదలికకు ఉదయం 7 గంటలకు రిపోర్ట్ చేసిన విద్యార్థులు ఆలస్యంగా రావడానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి విశాఖపట్నం సిటీ పోలీసులు చెప్పడం జరిగింది. అంతేకాదండి, ఇంకా ఏం చెప్పారంటే ఏప్రిల్ 2 ఈ పరీక్షలు ప్రారంభమైనప్పటి నుండి ప్రతి పరీక్ష రోజున మొదటి షిఫ్ట్ పరిశీలిస్తే కేంద్రంలో 81, 65, 76 మరియు 61 మంది గైర్హాజరైన అభ్యర్థుల సంఖ్య ఆలస్యంగా వచ్చిన వారితో సహా ఉంది. అంటే గైర్హాజరైనటువంటి విద్యార్థుల సంఖ్య ఆలస్యంగా వచ్చిన వారితో సహా ఈరోజు తక్కువగా ఉంది. ఇంకొక మూడో పాయింట్ కూడా మెన్షన్ చేశాడు. పరీక్షాకారులు సర్వీస్ రోడ్డు పక్కన ఉన్న పైన పేర్కొన్న పరీక్షా కేంద్రానికి స్వేచ్ఛగా వెళ్లేలా చూసేందుకు ఉదయం 8 గంటల 30 నిమిషాల వరకు బీఆర్టీఎస్ రోడ్డు మరియు గోపాలపట్నం నుంచి పెందుర్తి సర్వీస్ రోడ్లలో ట్రాఫిక్ను నిలిపివేయలేదు. అది ఈరోజు విశాఖపట్నం సిటీ పోలీసులు ఇచ్చినటువంటి సమాధానం. తప్పంతా కూడా విద్యార్థులదే, విద్యార్థుల తల్లిదండ్రులవే, డీసీఎం గారిది కాదు, కూటమి ప్రభుత్వానికి కాదు. తప్పంతా విద్యార్థులది, విద్యార్థుల తల్లిదండ్రులదే. లేని ప్రోటోకాల్తో ఊరేగుతున్న వాళ్ళది మాత్రం కాదు. లేని ప్రోటోకాల్తో ఊరేగుతున్నటువంటి వాళ్ళది తప్పు కాదు, తప్పంతా కూడా విద్యార్థులదే, వాళ్ళ పేరెంట్స్దే. ఇది విశాఖపట్నం సిటీ పోలీసులు ఫైనల్గా తేల్చి చెప్పింది.